Hi friends, welcome to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో పందెం పుంజు కోళ్ళు సజ్జు కొట్టే సమయంలో మనము వాటికి ఎలాంటి మెడిసిన్ ఇవ్వాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అదేవిధంగా ఫీడ్ ఏ విధంగా ఇవ్వాలి అనే దాని గురించి ఈ వీడియోలో మనం చర్చించుదాం ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్లో కూడా పెట్టండి ఫ్రెండ్స్. మీ డౌట్స్కి తప్పకుండా నేను రెస్పాండ్ అవుతాను. మీరు అడిగే ప్రతి క్వశ్చన్కు నేను ఆన్సర్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, సాధారణంగా విటమిన్ లోపం వల్ల కోడిలో ఈక గ్రోత్ అనేది తగ్గిపోతుందండి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీరు చూస్తున్న కోడి పిల్లకు చూడండి, ఈక అనేది లేకుండా ఇలా పలుచగా మొత్తం అంతా చర్మమే కనిపిస్తుంది, కానీ ఈక చాలా తక్కువ ఉంది. దీనికి విటమిన్ లోపమే కారణం అండి. ఇలాంటి విటమిన్ లోపం ఉన్న కోడి పిల్లలకు మనం ఏం చేయాలంటే ముందుగా కోడిని డీవార్మింగ్ చేసుకోవాలి. ఆ తర్వాత మల్టీవిటమిన్ సిరప్ జింకోవిట్ కానీ లేదంటే విమరాలు కానీ ప్రతి 10 డేస్కి ఒకసారి ఈ సిరప్లను మనం వాడుకోవాలి. ఈ సిరప్లో vitamin B12, vitamin D3, vitamin ఈలు పుష్కలంగా ఉంటాయి కాబట్టి కోడి శరీరము దృఢంగా, ఈకలు ఒత్తుగా పెరిగేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి క్రమం తప్పకుండా మనం కోడి పిల్లకు 2 వారాల వయసు ఉన్నప్పటి నుంచి వాడుకుంటూ వస్తే విటమిన్ లోపమే రాదు. ఇది ఎలా వాడాలంటే 2 వారాల కోడి పిల్లల నుంచి 2 నెలలు అంటే 2 మంత్స్ వరకు ఉండే పిల్లలకు 1 లీటర్ నీటిలో 1 ml విమరాల్ సిరప్ కలుపుకొని ఆ నీటిని వాటికి తాగించుకోవాలి. 2 to 3 months ఉండే పిల్లలకు 0.3 ml, 4 to 5 months ఉండే పిల్లలకు 0.5 ml syrup syringe ద్వారా తాగించుకోవచ్చు. పెద్ద కోళ్ళకైతే 1 ml syringe ద్వారా డైరెక్ట్ ఇచ్చుకోవచ్చు అండి. ఇక పందెం పుంజుకోళ్లకు సజ్జు కొట్టడం అనే విషయం టాపిక్లోకి వెళ్తే ఏం లేదండి. ఈ పందెం పుంజుకోళ్ళు జనరల్గా వర్షాకాలంలో పాత ఈకలను వదిలించుకుంటూ ఉంటాయి. వాటి స్థానంలో కొత్త ఈకలు వస్తూ ఉంటాయండి. దీన్నే కోడి సజ్జులో ఉంది అని అంటారు. అంటే పాత ఈకలు రాలిపోతుంటాయి, అదే ప్లేస్లో కొత్త ఈకలు వస్తూ ఉంటాయి. ఇలాంటి సమయంలో కోడి కాస్త డల్లుగా ఉండి, ఎందుకంటే దానికి ఒళ్ళంతా పులిసినట్లుగా నలతగా ఉన్నట్లుగా ఉంటుంది. అలాంటి టైంలో కోడిపుంజు డల్లుగా ఉండడం అనేది జరుగుతుందండి. అలా డల్లుగా ఉన్నప్పుడు మనము మల్టీవిటమిన్ సిరప్ జింకోవిట్ కానీ విమరాలు కానీ ముందుగా మనం చెప్పినట్లు పెద్ద పుంజుకోళ్ళు కాబట్టి 1 ml వేసుకోవాలి. అలాగే ఫీడ్ బాగా ఇవ్వాలి. ఈ టైంలో ఫీడ్ చేంజ్ అనేది చేయకూడదు. కోడికి నువ్వు ఎలాంటి ఫీడ్ అయితే ఇస్తుంటావో అదే ఫీడ్ను కంటిన్యూ చేయాలి. మీరు గుడ్డు ఇస్తుంటే గుడ్డును ఖచ్చితంగా కంటిన్యూ చేయాలి. మీరు ఇచ్చే ఏ ఫీడ్ అయినా సరే దాన్ని కంటిన్యూ చేయాలి, చేంజ్ మాత్రం చేయకూడదు. ఈ విషయం మాత్రం గుర్తుంచుకోవాలి. అలాగే కోడి సజ్జలో ఉన్న టైంలో కోడిని బ్రీడింగ్కు వాడకూడదు. అలాగే ఫైటింగ్ కూడా వదలకూడదు, ట్రయల్ ఫైట్ కూడా వదలకూడదు. ఎందుకంటే కోడిని పట్టుకోవడంలో కోడి నలిగిపోవడము, ఈకలు నలగడము, సజ్జు నలిగిపోవడం, అంటే అప్పుడప్పుడే వస్తున్న ఈకలు కూడా నలిగిపోవడం, రాలిపోవడం అనేటువంటిది జరుగుతుంది. కొద్దిగా వచ్చిన ఈకలు విరిగిపోవడము అలా జరుగుతుంది. కాబట్టి కోడిని పట్టుకోవడం, నలపడం లాంటివి చేయకూడదు. అలాగే కోడి సజ్జులో ఉన్నప్పుడు ఈకలు చిక్కగా రావడానికి, అంటే దగ్గర దగ్గరగా ఈకలు రావడానికి, ఈకలు దృఢంగా షైనింగ్గా ఉండడానికి మనము బియ్యం కడిగిన నీళ్ళు ఉంటాయి కదండి, రైస్ కడిగిన నీళ్ళు, ఆ రైస్ కడిగిన నీళ్ళు కానీ బియ్యం నుండి తీసిన గంజి కానీ వాటిని రెండింటిని వాడుకోవచ్చండి. ఆ నీటితో కోడిని బాగా తడుపుకోవాలండి. బాగా తడుపుకొని కోడిని ఎండ తగిలే చోట కట్టి ఉంచుకోవాలి. అలా వారానికి 3 days 4 days చేసుకోవచ్చు. వర్షం పడినప్పుడు, మంచు ఎక్కువగా ఉన్న టైంలో, అలాంటి టైంలో ఇది చేయకూడదు. ఎండ బాగా కాసేటప్పుడు మాత్రమే ఇలాంటివి చేసుకోవాలి. ఉదయం 9 ఆ ప్రాంతంలో చేసుకుంటే సరిపోతుందండి. ఇలా వారానికి 3 టైమ్స్ చేసుకోవాలండి. 1 వీక్ 3 టైమ్స్ చేసుకోవాలి. దాంతోపాటు విమరాల్ సిరప్ కూడా కంటిన్యూగా ఇచ్చుకుంటూ ఉండాలి. అలా చేస్తే మంచి రిజల్ట్ ఉంటుందండి. ఇక్కడ మీరు ఒక విషయం గమనించుకోవాలి. కోడికి గోమారు కానీ, కోడి పేను కానీ, కోడిలో చిన్న పురుగు ఉంటుంది. అలాంటివి ఉన్నప్పుడు ఖచ్చితంగా ముందు వాటిని తొలగించుకున్న తర్వాతనే మనము ఈ ట్రీట్మెంట్ అనేది చేసుకోవాలి. ఈ విమరాల్ సిరప్ కంటిన్యూ చేసుకుంటూ ఈ రైస్ కడిగిన వాటర్తో మనము కోడిని తడుపుకుంటూ ఎండలో ఉంచుకోవడం అనేది చేసుకోవాలన్నమాట. ఈ రైస్ కడిగిన వాటర్లో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉండడం వల్ల చర్మం యొక్క ఆరోగ్యాన్ని, జుట్టు యొక్క ఆరోగ్యాన్ని కాపాడడానికి ఇవి ఎంతగానో ఉపయోగపడతాయి. ఓల్డెన్ డేస్లో మనుషులు ఇదే ట్రీట్మెంట్ను ఎక్కువ వాడుతూ ఉండేవారండి. ఇది బెస్ట్ ట్రీట్మెంట్ అండి. ఈ ట్రీట్మెంట్ వాడుకుంటూ కోడికి ఫీడ్ బాగా ఇచ్చుకున్నట్లయితే ఈకలు దృఢంగా షైనింగ్ ఉంటూ చిక్కగా వస్తాయండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.